అందరికీ నా ఉద్యమ అభినందనలు. ఈరోజు మన దేశంలో డెబ్బై తొమ్మిదవ మరి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మరి దేశ ప్రజలందరూ జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో, అయితే మన దేశానికి పంతొమ్మిది పదహారు వందల సంవత్సరంలో బ్రిటిష్ వారు ఇక్కడికి వచ్చి మనల్ని బానిసలుగా మూడు వందల యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి వాళ్ళు వెళ్తూ వెళ్తూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రిన మరి వారికి ఉన్నటువంటి అధికారాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి నల్లదొరలకు అప్పచెప్పి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ ఒకసారి గమనించాల, ఇక్కడ స్వాతంత్రం ఎవరికి వచ్చింది? డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నటువంటి ఈ స్వతంత్రం ఈ భారతదేశంలో ఎవరికి వచ్చింది అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అవసరం ఉంది. ఈ దేశంలో మీరు గమనించండి, పది శాతం జనాభా ఉన్నటువంటి దోపిడీ కులాల వారు, అగ్రకులాల వారు, మరి ఇక్కడ వారి చేతుల్లో పరిశ్రమలు, మరి ఆస్తులు, అంతస్తులు, భూములు, ఆ తర్వాత సంస్థలు, అనేక రకాలైనటువంటి సంస్థలు, క్రికెట్ సంస్థ అని, సినీ పరిశ్రమని, అధికారము మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి సంపదన మొత్తాన్ని, పరిశ్రమల మొత్తాన్ని, అధికారాన్ని మొత్తాన్ని వారి చేతుల్లో వారి గుప్పిట్లో పెట్టుకొని మరి ఇక్కడ కేవలం కీలుబొమ్మలుగా ఆడిస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను ఆడిస్తున్నారు. మరి ముఖ్యంగా మీరు గమనించాలా, ఈ దేశంలో ముఖ్యమంత్రి పదవికి రిజర్వేషన్ ఎందుకు లేదు, ప్రధానమంత్రి పదవికి రిజర్వేషన్ ఎందుకు లేదు, రాష్ట్రపతి పదవికి రిజర్వేషన్ ఎందుకు లేదు, మరి హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు రిజర్వేషన్ ఎందుకు లేదు, ఆర్బీఐ గవర్నర్కి రిజర్వేషన్ ఎందుకు లేదు? వీటన్నిటికీ రిజర్వేషన్ లేకుండా కేవలం ఈ కీలకమైనటువంటి పదవులు, అధికారం అంతా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని కేవలం ఓటర్లుగానే మభ్యపెడుతూ మరి మనల్ని డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి తెల్లదొరల నుంచి నల్లదొరలు అధికారం చేపట్టి ఇక్కడ అణగదొక్కుతున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి మరి రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులు, ఈ దేశ మూలవాసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, దళిత బడుగు బలహీన వర్గాల వారు, మరి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారు, మధ్యతరగతి వారు, వెనకబడినటువంటి జాతికి చెందినటువంటి వారు, సుమారుగా తొంభై పర్సెంట్ ఉన్నటువంటి వంద కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దేశ మూలవాసులకి ఏమున్నది? ప్రతి ఒక్కడు రెక్కాడితే కానీ డొక్కాడన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు వీడియోలో చూడొచ్చు, ఇంకా అడుక్కొని తిన్నటువంటి పరిస్థితులు, దగ్గరగా ఎంతమంది జీవిస్తున్నారు. మరి ఈరోజు రోజు కూలికి పోతే రేపు కూటికి జరగనటువంటి కుటుంబాలు ఎన్నున్నాయి. కాబట్టి ఈ దేశంలో సంపదన మొత్తాన్ని, వ్యవస్థలన్నింటిని, మరి రాజ్యాధికారాన్ని అన్నీ ఈ అగ్రకులాలు పది శాతం ఉన్నటువంటి జనాభా అగ్రకులాల వారి చేతుల్లో పెట్టుకొని కీలుబొమ్మలు గాడిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషను. ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పాడు? ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సమన్యాయాన్ని సెక్యులర్ దేశంగా ఈ దేశంలో ఉండాలని చెప్పి తన రాజ్యాంగ పీఠికలో రాజ్యాంగం ద్వారా రచించి ఏం చెప్పాడు? ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు మీద, అన్ని సంస్థల మీద, మరి న్యాయ వ్యవస్థల మీద ప్రతి ఒక్కటి దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి సమాన హక్కులు కలిగి ఉండాలా, అప్పుడే మరి ఈ దేశంలో నిజమైన స్వతంత్రం వస్తుందని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చెప్పడం జరిగింది. మీరు చూడండి, వాస్తవంగా ఈ దేశంలో రిజర్వేషన్ల ప్రకారం శాసనసభ్యులు కానీ, శాసనమండలి సభ్యులు కానీ, ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులు కానీ రిజర్వేషన్లు రాజ్యాంగం ప్రకారం ఉన్నాయి కాబట్టే మన ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈ విధమైనటువంటి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మనకు అవకాశం కల్పిస్తున్నారు. రిజర్వేషన్ లేనటువంటి ముఖ్యమంత్రి పదవులు కానీ, రిజర్వేషన్ లేనటువంటి ప్రధానమంత్రి పదవులు కానీ, రిజర్వేషన్ లేనటువంటి శాసన మండలి కానీ, రా రాజ్యసభ కానీ, మరి గవర్నర్లు కానీ, ఆ తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కానీ ఇష్టానుసారంగా అగ్రకులాలకు చెందినటువంటి ఒకే జాతికి ఒకే కోణానికి చెందినటువంటి వారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నారు. కాబట్టి ఒకటే ఈ దేశ ప్రజలకు తెలియజేస్తున్నాను, స్వాతంత్రం ఎవరికి వచ్చింది మీరు చెప్పండి? మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిందా? బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినటువంటి రచించిన ప్రకారం మనం స్వతంత్రంగా బతుకుతున్నామా? మన చేతిలో సంపదలు ఉన్నాయా? మన చేతిలో అధికారం ఉన్నదా? మన చేతుల్లో పరిశ్రమలు ఉన్నాయా? మన చేతుల్లో మరి భూములు ఉన్నాయా? మన చేతుల్లో ఏదైనా సంస్థలు ఉన్నాయా? ఏమీ లేవు. ఇవన్నీ ఈ పది శాతం జనాభా ఉన్నటువంటి అగ్రకులాల వారి దగ్గర ఉండి వారికి నిజమైన స్వతంత్రం వచ్చింది. తెల్లదొరల నుంచి నల్లదొరలు స్వతంత్రం తెచ్చుకొని ఈ దేశ మూలవాసులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను కీలుబొమ్మలుగా వాడుకుంటూ మరి ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జీవులుగా కొంతమంది, అడక్క తినేసేటువంటి జీవులుగా మరికొంతమంది, మరికొంతమంది ఈరోజు రోజు కూలికి పోతే పూటకాడనటువంటి వారు మరికొంతమంది, అనేక రకాలైనటువంటి కూలి పనులు చేసుకొని జీవనం సాగిస్తున్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, ఈ మధ్యతరగతి ప్రజలు, ఈ వెనకబడినటువంటి వారు, ఈ అట్టడుగున పడినటువంటి వారు, మనకు ఎక్కడ మనకు స్వతంత్రం వచ్చింది? మనకు స్వాతంత్రం, నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారం మనకు స్వాతంత్రం ఎప్పుడు అందాలంటే సామెత ఒకటి ఉంది. ఏదైతే మరి వినాయకుడు తలను అతికించడానికి దేవుడు ఉన్నాడని పుస్తకాల్లో రాసినప్పుడు, అదే వేకలవుడి వేలును అతికించడానికి దేవుడు ఎందుకు లేడు, ఎందుకు ఈ మీరు దేవుడు సృష్టించలేకపోయారు అనేది ఈ సమానత్వం మీకు తెలిసినప్పుడు, అప్పుడు ఈ సమానత్వం ప్రజలకు తెలిసినప్పుడు, సమసమానత్వం కలిగినప్పుడు అప్పుడు మాత్రమే మనకు నిజమైనటువంటి స్వాతంత్రం వస్తుంది. కాబట్టి ప్రజలారా, ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి దళిత బడుగు బలహీన వర్గాల ప్రజలారా, ఒకసారి అంతరాత్మతోటి పరిశీలన చేసుకోండి. మీ అంతరాత్మతోటి పరిశీలన చేసుకొని మనకు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిందా, మనం స్వతంత్ర పౌరులుగా బతుకుతున్నామా? బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి రాజ్యాంగంలో చెప్పినటువంటి విధంగా అన్ని హక్కుల్లో, అన్ని సంస్థల్లో, అన్ని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానిలో సమానమైన హక్కులు మనకు ఉన్నాయా? మనల్ని సమానంగా జీవించగలుగుతున్నామా? ఏదైతే అగ్రకులానికి చెందినటువంటి వాడు, ఈ సంపద కలిగినటువంటి వాడు, ఈ పరిశ్రమలు కలిగినటువంటి వాడు ఒక మర్డర్ చేస్తే ఈ మర్డర్ కోసం మరి తన డబ్బులు హెచ్చించి హైకోర్టును సుప్రీంకోర్టును ఆశ్రయించి మరి కేసులు మాఫీ చేసుకుని రాగలుగుతాడు. అదే చిన్న నేరం చేసినటువంటి ఈ అట్టడుగు కులాలకు చెందినటువంటి వాడు, ఈ మధ్యతరగతి కులానికి చెందినటువంటి వాడు, ఈ వెనకబడిన కులానికి చెందినటువంటి వాడు కొన్ని వందల మంది ఈరోజు జైల్లో బెయిల్ తెచ్చుకోవడానికి డబ్బులు లేక, బెయిల్ తెచ్చుకు పెట్టేటటువంటి వ్యక్తి లేక మరి జైల్లో మగ్గి మాడి మసైపోతున్నటువంటి సంగతి ఈ దేశ ప్రజలందరూ గమనించుకోవాలి. డబ్బు ఉందని, సంపద ఉందని, వారికి పరిశ్రమలు ఉన్నాయని ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని మరి రాజ్యాధికారాన్ని చేతుల్లో పట్టుకొని ఈరోజు మాకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుందని చెప్పి దేశమంతటా పండగ జరుపుతున్నారు. ఈ దేశమంతటా మనకు కాదు పండగ జరపాల్సింది, కేవలం అగ్రకులాల వారికి మాత్రమే, ఈ దోపిడీ కులాల వారికి మాత్రమే స్వతంత్రం వచ్చింది. వారే నిజమైన స్వతంత్రాన్ని అనుభవిస్తున్నారు. నిజమైన స్వాతంత్రము మనకు రాలేదు. కాబట్టి ఒక్కసారి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలందరూ ఆలోచించండి. మనకు నిజమైన స్వతంత్రం రావాలంటే భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ప్రతి పౌరుడికి సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి సంపద మీద ఈ అగ్రకులాల వారి చేతుల్లో ఉన్నటువంటి సంపదను మరి ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ సమానంగా పంచాలా. ఈ ఎప్పుడైతే ఈ విధంగా పంచుతారో అప్పుడే మనకు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిన రోజని ఒకసారి మీ అందరూ ఈ స్వాతంత్రాన్ని గురించి, స్వాతంత్రం తెల్లదొరలు విడిచిపెట్టి నల్లదొరలకు ఇచ్చేసి ఇచ్చి వెళ్ళినటువంటి అధికారాన్ని గురించి అందరూ తెలుసుకొని ఇది స్వతంత్రము, ఎవరికి స్వతంత్రం వచ్చింది, ఎవరు ఈ విధంగా బాధపడుతున్నారని ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.